ప్రతిబోధితాం భగవతేన నారాయణేన స్వయం వ్యాసేన గ్రంథితం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతమృతవర్షిణి భగవతే మదిష్టాదశాధ్యాయిని అంబా మనుసంధదాయిని భగవతే భవద్దేశనం భగవతే భవద్దేశనం. మహాభారత యుద్ధము జరగరాదని శ్రీకృష్ణ పరమాత్ముడు సర్వవిధములా ప్రయత్నించెను. ఆ మహానుభావుడు ప్రయత్నములల్లా వ్యర్థములాయను. నకాంచే కృష్ణం నకాంచే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిన్నో రాజేన గోవింద కిం భోగై జీవితేన వా కిం భోగై జీవితేన వా అని ముందు యోచించి చూసేదా. ఆ హరిశ్చంద్రుడు నా మాయాజాలమున పడకుండేనేమి సాటి రాజుని బట్టి సత్యకీర్తి నన్న ప్రపంచ స్థాయిగా నిలుప కారణమైన సత్యతంబే నాకు జయం బగును. బొంకినా ఆ విషావశిష్టుడికున్నంత సంకటంబు నాకు లేదు. విశ్వామిత్రుడైన నాకు అపజయ భయమేమిటికి? క్రతువు సంతతి చూడబోరి సురలోకం గుండు కల్పించి. నక్షత్రక నక్షత్రక నక్షత్రక, అతడే హరిశ్చంద్రుడు ఏటగా ఇటే వచ్చుచున్నాడు. అతనిని ఇప్పుడు మనం ఆకర్షింప శృంగార రూపురేఖలకు భుజంగాంగుల మాతాంగాంగులను సృజించదా. ఇందు నీవు కూడా అప్రమత్తుండవై సాయపడవలే.
అలాగనే గురుత్తమా.
ఛీ పాపి, అడుగుపెట్టి మా ఆశ్రమమే కాక మా పాదములు కూడా అంటుతున్నావు రాసుంటా. ఓరి దురమందాందా, ఎన్నడూ రాజులు లేరా? ఏటకై రారా? ఎన్నడూ రానంత రాజువు నీవు వచ్చితివని, ఒడిలో వరాల కుప్ప వలిగింతువని, ప్రాణములన్నయు నీ చేతనే అరిచేతన పట్టుకొని నిలుపుకొని వచ్చిన నా కుమార్తెలకు తగిన సత్కారము వర్ణింపక నేలకలు పోతునని బయలుదేరితివట. నీ తాతముల వారికి ఏమన్నా కట్టబెడితేవా ఏమి? భగవద్గీతలో శ్లోకం. సందుడట, అబద్ధం ఆడడట, ఏ నెరుంగునట. <laughs> చూసేదా ఆ హరిశ్చంద్రుని నా మాయాజాలమున.